గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. అతడు దేహధారియే కానిమ్ము, అయినప్పటికీ అతడు చైతన్యరూపిగానే యుండును. అతడు పరబ్రహ్మమనడి మచ్చురాతిపై పరీక్షించగా శుద్ధమైన వాడుగానే తేలును. ఇట్టి పురుషుడు సహజముగా యజ్ఞయాగాది కర్మలను నర్చినప్పటికీ అవి అన్నియు అతని ఆత్మస్వరూపమునందే లీనమగును. ఆ సమయమున వచ్చెడి మేఘములు ఆకాశమున నలుమూలలందు వ్యాపించినప్పటికీ ఏ రీతిని వర్షించునో, తమంత తామే అవి ఏ రీతిని ఆకాశమునందే లీనమైపోవునో అదే రీతిని ఇట్టి పురుషుడు చేసిన యజ్ఞయాగాది కర్మలు కూడా అతని ఐక్యభావమునందు చేరిపోవును. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. దీనికి గల కారణమేమనా, అతని బుద్ధిలో ఇది హవనము, ఇది హోత, ఇది యజ్ఞభోక్త మొదలుగా గల భేదభావములుండవు. ఎష్ట, యజ్ఞము, యాజనము, ఆహుతి, మంత్రము మొదలగు వాటినన్నింటినీ అతడు అవినాశియగు ఆత్మస్వరూపముగానే తలంచును. కానవో అర్జున, ఎవడు కర్మ యొక్క అర్థము బ్రహ్మమేనని చక్కగా తెలుసుకున్నవాడగునో అట్టి వానికి కర్మ చేయుట కూడా నిష్కర్ముడుగా ఉండుటతో సమానమే అగును. అందుచే అవివేకమనడి బాల్యావస్థను దాటిన వారు విరక్తితో వివాహ సంబంధమును ఏర్పరచుకుని ఆ పిదప యోగమనడి అగ్నిహోత్రమును ప్రారంభింతురు. ఎవరు రాత్రింబవళ్ళు యోగ యజ్ఞము నర్చుచుందురో, గురూపదేశమనడి మంత్రాగ్నియందు మనస్సుతో పాటు అజ్ఞానమును కూడా ఆహుతిగా ఇచ్చుచుందురో అట్టివారే యోగయజ్ఞమనర్చుచుండవలయును. మరియు ఓ అర్జున, ఇట్టి యజ్ఞము చేయుటచే లభించునది ఆత్మసుఖము. ఇంద్రాది దేవతలను ప్రసన్నులను నర్చుటకై చేయు యజ్ఞము దేవయజ్ఞము అందురు. ఇక నీకు మరికొన్ని విధములగు యజ్ఞములను గురించి కూడా చెప్పెదను వినుము. బ్రహ్మాగ్నితో అగ్నిహోత్రమునర్చువారు ఆ యజ్ఞముతోనే, అనగా బ్రహ్మయజ్ఞముతోనే యజ్ఞ విధి నొనరింతురు. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి.
కొందరు ఆత్మ సంయమము అనగా మనోనిగ్రహము అనడి అగ్నిహోత్రమునునర్తురు. వారి మనస్సు, వాక్కు, శరీరములను నియమబద్ధమనర్చుటనే మంత్రముగా తలంచెదరు. మరియు ఇంద్రియములనడి ద్రవ్యమును అందు ఆహుతి చేసెదరు. కొందరు తమ మనస్సునందు వైరాగ్యోదయమునర్చుకుందురు. ఇట్టివారు మనోనిగ్రహమునే అగ్ని యొక్క నివాస స్థానముగా నొనర్చుకుని అందు ఇంద్రియ అగ్నిని ముట్టింతురు. వైరాగ్య జ్వాల ప్రజ్వలితమైనప్పుడు అందు వికారములనడి కట్టెలు మండసాగును. అంతఃకరణ పంచకమనడి 5 గుండములందును ఆశయనడి పొగ విడిచి బయటకు వచ్చును. అప్పుడు ఆ గుండములు స్వచ్ఛముగను ప్రకాశవంతముగను అగును. అప్పుడు ఇట్టివారు అహం బ్రహ్మాస్మి అనిడి మహావాక్య మంత్రమును ఉచ్చరించుచు అంతఃకరణ గుండమునందు ఇంద్రియాగ్ని ముఖమున విషయములను మిక్కుటముగా ఆహుతి అనర్తురు.